చిన్నారి లోకానికి స్వాగతం. ఈ ఎపిసోడ్లో మనం ఏం చెప్పుకుందాం? ఒక కొత్త కథ చెప్పుకుందామా వెరైటీగా? మీరు బీర్బల్ కథలు విన్నారా? వినలేదా? బీర్బలు తర్వాత తెనాలి రామకృష్ణ కథలు ఇవి చాలా బాగుంటాయి. ఇప్పుడు పంచతంత్ర కథలు అంటే ఏంటి తెలుసా? పంచతంత్ర కథలు అంటే దేని గురించి ఉంటుంది? అంటే పక్షులు, జంతువులు వీటి గురించి పంచతంత్ర కథలు ఉంటాయి. అంటే ఒక స్టోరీ, ఆ స్టోరీలో క్యారెక్టర్స్, కొన్ని సంఘటనలు, దాని ద్వారా మనకి కొన్ని నీతులు అర్థమవుతాయి మనకి. అందులో చెప్తారు, చిన్న సూరి గారు మనకి చెప్తారనమాట. కానీ బీర్బల్ కథలు ఎలా ఉంటాయి, తెనాలి రామకృష్ణ కథలు ఎలా ఉంటాయి అంటే, వాళ్ళు చాలా ఎక్కడైనా తగువులు అయితే కనుక వాళ్ళు ఉపాయంగా తీర్పులు చెప్తారనమాట. ఇంకా తీర్పుకి అసలు తిరుగుండదనమాట. అంత అద్భుతమైన తీర్పులు చెప్తారు వాళ్ళు, అందుకు ప్రసిద్ధిగాంచారనమాట. ఎక్కడ ఏ తగువు జరిగినా కూడా బీర్బల్ దగ్గరికి వెళ్ళేవాళ్ళు అనమాట. వాళ్ళు చెప్పేది కూడా ఎలా ఉంటుంది అంటే, రెండు పక్కల కూడా ఇద్దరికీ నచ్చుతుంది, ఇద్దరికీ కూడా హ్యాపీగా ఉంటుంది, ఫన్నీగా కూడా చెప్తారు వాళ్ళు. అలాంటి కథలు అనమాట బీర్బల్ కథలు అలాంటివి. అందులో ఒక కథ ఇవాళ మనం చెప్పుకుందాం. ఒక ఊళ్ళో ధర్మయ్య, సోమయ్య అని ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారనమాట. వాళ్ళిద్దరిలోనూ అన్నగారు ధర్మయ్య పేరు తగ్గట్టుగానే కొంచెం శాంత స్వభావం కలవాడు, మంచితనం ఎక్కువగా ఉన్నవాడు, ఆ తర్వాత కొంచెం దానగుణం కూడా కలవాడు అనమాట. ఈ సోమయ్య ఏంటి, స్వార్థపరుడు. ఎంతసేపు తన గురించి తను ఆలోచించుకుంటాడే తప్ప ఎదటి వాళ్ళ గురించి ఆలోచించాడు. తనకేం వస్తుంది, తనకేం మిగులుతుంది అని ఇంతే ఆలోచన. ధర్మయ్య మాత్రం ఎదటి వాళ్ళ గురించి బాగా ఆలోచిస్తాడు, ఏదైనా సహాయం కావాలంటే చేస్తాడు. ఇలాంటి మంచి గుణాలన్నీ కూడా ఇతనికి ఉన్నాయి. పేరుకు తగ్గట్టుగా ధర్మయ్య ఉంటాడనమాట. ఇప్పుడు మన ఇళ్లల్లో కూడా చూడండి, చిన్నపిల్లలు ఎలా ఉంటారు, మంకుపట్టుగా ఉంటారనమాట. వాళ్ళు అనుకున్నదే కావాలి. కొంచెం ఎప్పుడు కూడా తల్లిదండ్రులు కూడా పెద్ద పిల్లలు కదా మీరు కొంచెం సర్దుకోండి, చిన్నపిల్లలు అడుగుతుంటే ఎందుకలా వాళ్ళని ఏడిపిస్తారు అని అంటారు కదా. కానీ అది చిన్నప్పుడు పర్వాలేదు, పెద్ద అవుతున్న కొద్దీ ఏమవుతుందంటే అది బాగుండదు. పెద్ద అయిన తర్వాత కూడా అదే మంకుపట్టుతనం, అక్కడ న్యాయం ధర్మం లేకుండా నేనే నా మాటే నెగ్గాలి అనుకుంటే అది తప్పు. చిన్నప్పుడు కొంచెం పర్వాలేదు, చిన్నపిల్లలకి తెలియక మంకుపట్టి పడతారు, పేచి పెడతారు. ఇదేంటంటే ఒకసారి వీళ్ళిద్దరూ అన్నదమ్ములు కూడా ఈ పొలానికి ఉంటుంది కదా, ఆ పొలానికి ఎరువులు తెచ్చుకోవడం కోసమని పట్టణానికి బయలుదేరుతారు.
ఇదివరకు వీళ్ళుండేది ఒక పల్లెటూరు అనమాట. ఈ పల్లెటూరు నుంచి పట్టణానికి వెళ్ళాలి అంటే ఆ మధ్యలో కొంచెం అడవి దారిలాగా ఉంటుంది. పైగా ఈ పల్లెకి పట్టణానికి కూడా చాలా దూరం ఉండేదన్నమాట. వీళ్ళు ఆ రోజుల్లో ఏంటి, ఇప్పుడు కార్లు బస్సులు ఇప్పుడు ఉన్నాయి కానీ అప్పుడు లేవు కదా. అప్పుడు ఏముండేవి పూర్వం? ఎడ్ల బండిలు ఉండేవి అనమాట. నడవలేని వాళ్ళు పెద్దవాళ్ళకి ఎడ్ల బండి మీద వెళ్ళేవారు. నడవగలిగిన వాళ్ళందరూ కూడా ఒక 80 పాళ్ళు నడిచే పొద్దున బయలుదేరితే సాయంత్రానికో రాత్రికో ఆ పట్టణం చేరుకునేవారు అనమాట. అలా ఉండేవి ఆ రోజుల్లో ప్రయాణాలు. అంతే తప్ప వేరే ఇంకా వెహికల్స్ ఏమీ లేవు ఇప్పట్లాగా. సరే, వీళ్ళిద్దరూ కూడా అలాగా మాట్లాడుకుంటూ పొద్దున్నే బయలుదేరారు. బయలుదేరి వెడుతున్నారు వెడుతున్నారు వెడుతున్నారు, చాలా దూరం నడిచారు. నడిచిన తర్వాత అక్కడ ఒక పేదరాశి పెద్దమ్మ ఇల్లు ఉంటాయి. ఇదివరకు ఏంటంటే పేదరాశి పెద్దమ్మ, ఇప్పుడు మనకి హోటల్స్ ఎలాగో ఆ రోజుల్లో పేదరాశి పెద్దమ్మ భోజనశాలలు ఉండేవన్నమాట. ఆమె ఏం చేసేది, వచ్చేవాళ్ళకి పోయేవాళ్ళకి బాటసార్లు ఉంటారు కదా, బాటసారు అంటే ఊళ్ళు తిరిగేవాళ్ళు, పై ఊళ్ళ నుంచి వచ్చేవాళ్ళు, అలాంటి వాళ్ళని బాటసార్లు అంటారు, ప్రయాణం చేసేవాళ్ళు అనమాట. వాళ్ళకేంటి, అలసిపోతారు కదా అంతంత దూరాలు నడవాలంటే, అందుకని మధ్యలో ఆకలేసినప్పుడు కాస్త ఏదైనా తినాలి కదా. ఈ పేదరాశి పెద్దమ్మలు వాళ్ళకి వండి పెట్టేవారు అనమాట. వాళ్ళు అక్కడ విశ్రమించేవాళ్ళు, ఆహారం భుజించేవాళ్ళు, ఒకరోజు రెస్ట్ తీసుకుని వెళ్ళేవాళ్ళు కూడా ఉండేవాళ్ళు అనమాట. అలాగే ఈ పెదరాశి పెద్దమ్మ ఇంటికి వీళ్ళు వచ్చారు. వీళ్ళు వచ్చిన తర్వాత పెదరాశి పెద్దమ్మ అడుగుతుంది, ఏ ఊరు, ఏంటి, ఎక్కడుంటారు, మీ పేర్లేంటి, మీ కథ కమామీషు అన్నీ అడుగుతుంది. అన్నీ వీళ్ళు చెప్తారు, మీ ఇద్దరం అన్నదమ్ములం, ఇలా ఎరువులు కొనుక్కోవడానికి వెళ్తున్నాము, చాలా అలసిపోయాము అని. వాళ్ళ దగ్గర ఉన్న కొంచెం డబ్బులు ఉంటే అవి ఇస్తారు. అవి తీసుకుని పేదరాశి పెద్దమ్మ వంట చేసి చక్కగా సుష్టుగా భోజనం పెడుతుంది. పెట్టిన తర్వాత వీళ్ళు శుభ్రంగా తినేస్తారు. తిన్న తర్వాత నడిచిపోయి వచ్చారు కదా, చాలా అలసిపోయారు, నడినెత్తికెక్కాడు సూర్యుడు, ఎండలో నడిచొచ్చారు. దాంతో వీళ్ళు అలసిపోయి వాళ్ళకి ఇలా కళ్ళు లాగా మూసుకుపోతుంది అనమాట, పడుకోవాలనిపిస్తుంది. సరే వాళ్ళు ఏమో అనుకుంటారు, ఒరే కొంచెంసేపు పడుకుందాంరా, పడుకుని లేచి వెళ్దాము అని చెప్పేసి కొంచెంసేపు రెస్ట్ తీసుకుందామని అక్కడే ఒక చాప వేసుకుని ఆ చాప మీద ఇద్దరు పడుకుంటారు. పడుకున్న తర్వాత సాయంత్రం అయిపోతుంది. అప్పుడు గబుక్కుని వాడికి మెళుకు వచ్చి, అయ్య బాబోయ్ సాయంత్రం అయిపోతుంది, చీకటి పడకుండా మనం వెళ్ళాలి కదా, మళ్ళీ చీకటి పడితే భయం వేస్తుంది, అడవి దారి, ఇంకా అక్కడి నుంచి ఈ పేదరాశి పెద్దమ్మ ఇంటి దగ్గర నుంచి ఇంకా ముందుకెళ్ళేదంతా అడవి దారి అనమాట. కాబట్టి మనం బయలుదేరాలి అనుకుంటారు. అనుకునేసరికి పేదరాశి పెద్దమ్మ అంటుంది కదా, ఎందుకు నాయనా మీకు ఆ వచ్చిన పని అర్జెంటు లేకపోతే రేపైనా కొనుక్కోవచ్చు కదా, అర్జెంట్ ఏం లేదు కదా, అలాంటప్పుడు ఈ పూటకి ఇక్కడ ఉండిపోండి, ఈ వెళ్ళే దారంతా కూడా అడవి దారే కదా, దొంగల భయం ఉంటుంది, తర్వాత ఈ పులులు సింహాలు అలాంటివి కూడా ఏమన్నా ఉంటాయి, అందుకని మంచిది కాదు కదా, అందుకని ఈ పూటకి ఇక్కడ ఉండిపోండి, ఈ పూటకు కూడా నేను వండి పెడతాను, రేపు పొద్దున లేచి వెళ్ళిపోండి అంటుంది. సరే కదా అని చెప్పేసి వీళ్ళు సరేనమ్మా నువ్వు ఎలా చెప్తే అలాగేను, నువ్వు చెప్పింది కూడా పాయింటే కదా అని వాళ్ళు ఆ పూట కూడా రాత్రిపూట కూడా భోజనం చేసేసి పడుకుంటారు.
పొద్దున్న సూర్యోదయం అవగానే వీళ్ళు మళ్ళీ బయలుదేరుతారనమాట. అలా బయలుదేరి వెళ్ళే ముందు ఏం చేస్తుంది పేదరాశి పెద్దమ్మ, రొట్టెలు చేసిస్తుంది. రొట్టెలు అంటే ఇట్లాంటి చపాతీలు కావు, ఇప్పుడు చేసుకునే రొట్టెలు లాంటివి కాదు, మినప రొట్టెలు అని చెప్పేసి ఇంతంత దిబ్బడిలాగా దిబ్బ రొట్టెలు అనేవారు అనమాట. ఇంతంత లావు పెద్ద పెద్ద రొట్టెలు వేసి 2 రొట్టెలు ఎవరికి, తమ్ముడికి ఇస్తుంది, 3 రొట్టెలు ఈ ధర్మయ్య అన్నయ్యకి ఇస్తుంది అనమాట. అన్నయ్య పేరేంటి, తమ్ముడి పేరు సోమయ్య. సో సోమయ్యకేమో 2 రొట్టెలు ఇస్తుంది, ధర్మయ్యకేమో 3 రొట్టెలు ఇస్తుంది అనమాట. ఎందుకు ఇచ్చింది అలాగనే తర్వాత చెప్తుంది. అయితే ఇవి మూట కట్టేస్తుంది, అందులోనే ఇంత పచ్చడేస్తుంది. ఈ 2 మూటలు పట్టుకుని వీడి మూట వీడు తీసుకుంటాడు, వాడి మూట వాడు తీసుకుంటాడు, భుజాన్ని వేసుకుంటాడు. మళ్ళీ ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ అలాగ బయలుదేరుతారు. సూర్యోదయాన్నే బయలుదేరుతారు. ఈ మధ్యాహ్నానికి వాళ్ళు పట్నం చేరిపోతారనమాట. ఈలోగా ఏమవుతుందంటే ఒక బాటసారి కలుస్తాడు, ఇంకో అతను పక్క సందులోంచి ఆ పక్క వీధిలోంచి వచ్చి కలుస్తాడనమాట. కలిస్తే ఈ ముగ్గురికి స్నేహం ఏర్పడుతుంది. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అంటే నేను పట్నం వైపే వెడుతున్నాను, కానీ పట్నం కన్నా కొంచెం ముందు ఆ పక్కదారి మాట వెళ్ళిపోతే మా ఊరు వస్తుంది, పట్నం దాకా అక్కర్లేదు, అంతవరకు మనం కలిసి నడుచుకుంటూ వెళ్దాము అని చెప్పేసి ముగ్గురు చక్కగా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ అలాగా వెళ్తారు. సరే, సూర్యోదయాన్ని బయలుదేరారు కదా, మొహాలు కడుక్కుని బయలుదేరిపోయారు. కాసేపు అయిన తర్వాత మనం టిఫిన్లు తింటాం కదా, అలాగే వాళ్ళకి ఆకలేస్తుంది కదా. ఆ 8 గంటలో 9 గంటలో అయింది. అప్పుడు వీళ్ళకి టిఫిన్ తిందామని చెప్పేసి అది మూట విప్పి చూస్తారనమాట. తమ్ముడు తన మూట ఇప్పుకుంటాడు, అన్నగారు తనకిచ్చిన మూట ఇప్పి చూస్తాడు. చూస్తే తమ్ముడికి ఏంటి 2 రొట్టెలు ఉంటాయి, అన్నగారికేమో 3 రొట్టెలు ఉంటాయి. దాంతో తమ్ముడికి ఏంటి కోపం వస్తుంది. ఒరే నీకు ఎన్ని ఉన్నాయిరా అంటే 3 ఉన్నాయంటే, నాకేమో 2 ఇచ్చింది ఈ పేదరాశి పెద్దమ్మ, ఇదేంటి మంచిది కాదు అసలు, ఎట్లా ఇస్తుందా అని చెప్పేసి విసుక్కుంటాడనమాట. ఏంట్రా మన అందరం కలిసే తింటాం కదా, ఎందుకు వచ్చిందిరా ముసలమ్మని తిడతావు, అసలు ఇచ్చిందే ఎక్కువ మనకి, మనం వీళ్ళు డబ్బులు పే చేసింది ఎందుకు, భోజనానికే ఇచ్చారు కానీ రొట్టెలకి ఇవ్వలేదు, పాప ఆ ముసలామే కావాలని ఇచ్చింది, వీళ్ళు కష్టపడతారు అని చెప్పేసి. పైగా ఏం చేసింది పేదరాశి పెద్దమ్మ అంటే ఎలాగంటే ఆ రోజుల్లో వచ్చే పోయే బాటసారులు ఉంటారు కదా, వాళ్ళు వీళ్ళ ఇంట్లో భోజనం చేస్తారు కాబట్టి ఆ పేదరాశి పెద్దమ్మ అంటే ఏదో ముసలమ్మని అనుకుంటాం కానీ వాళ్ళకి చాలా తెలివి ఉంటుంది. ఎందుకంటే ఇంతమంది జనాల్ని చూస్తారు కాబట్టి ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది వాళ్ళకి బాగా అర్థమవుతుంది అనమాట. అలాగే ఈ పేదరాశి పెద్దమ్మకి చూడగానే అర్థమైంది, వీళ్ళ మాటల వల్ల వీళ్ళ పద్ధతి అంతా చూసింది, రాత్రంతా ఉన్నారు కదా, ఓహో పెద్దవాడు సాత్వికమైన వాడు, చక్కగా మంచివాడు, కాస్త దానగుణం ఉన్నవాడు, వీడికి కూడా 2 రొట్టెలే ఇస్తే కనుక ఎవడైనా కనిపించాడంటే మధ్యలో ఆ ఉన్న రెండింటిలో ఒకటి ఇచ్చేస్తాడు, తమ్ముడు ఎలాగో స్వార్థపడు, వాడు ఇవ్వడు కాబట్టి వీడికి 2 రొట్టెలు సరిపోతాయి, అన్నగారికి 3 రొట్టెలు ఇద్దామని ఒకటి ఎక్స్ట్రా ఇచ్చింది అనమాట. ఆ ఉద్దేశంతో పేదరాశి పెద్దమ్మ 3 రొట్టెలు అన్నకి 2 రొట్టెలు తమ్ముడికి ఇచ్చింది. ఆ స్వభావాన్ని బట్టి ఇచ్చిందనమాట. అప్పుడే గ్రహించేసింది ఆమె.
అయితే వీడు ఇద్దరు విసుక్కుంటాడు, అన్నగారు సమాధానపరుస్తాడు. పరిచిన తర్వాత ఆ వచ్చిన బాటసారి మూడో వాడు ఉన్నాడు కదా, అతనేం తెచ్చుకోలేదు, అతని దగ్గర కొంచెమే డబ్బులు ఉన్నాయన్నమాట. అంటే నువ్వేమన్నా తెచ్చుకున్నావా బాబు అంటే నేనేం తెచ్చుకోలేదు అంటాడు. అంటే పోయిందేముంది, ముగ్గురం కలిసి మనం పంచుకుని తిందాము అంటాడు. సరే ముగ్గురు కలుసుకుని పంచుకుని తింటారు. ఎలా పంచుకుంటారు? మొత్తం ఉన్నవన్నీ 5 రొట్టెలు కదా, ఒక్కొక్క రొట్టెని 3 భాగాలు చేస్తారనమాట. 3 భాగాలు చేస్తే ఎన్ని వచ్చాయి? ఎన్ని భాగాలు వచ్చాయి? మొత్తం 5 రొట్టెలు, ఒక్కొక్క రొట్టె 3 భాగాలు. 5 × 3, 5 × 3 15, అంటే మొత్తం 15 భాగాలు చేశారు. ఒక్కొక్కళ్ళు ఎంతంత తిన్నారు? 5 భాగాలు. అన్నగారు తిన్నాడు 5 భాగాలు, తమ్ముడు తిన్నాడు 5 భాగాలు, ఈ బాటసారి తిన్నాడు. ముగ్గురికి సమంగా చక్కగా పంచుకున్నారు. అయిపోయింది. ఇంతవరకు బాగానే ఉంది కథ. ఇప్పుడు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ బాటసారి ఏం చేశాడు? 5 రూపాయలు చేతిలో పెట్టాడు, అన్నగారి చేతిలో పెట్టాడు. పెట్టేసరికి అన్నగారు అన్నాడు కదా, ఒరే, ఆ బాటసారి వెళ్ళిపోయాడు. ఇంకా అన్నగారు ఏం చేస్తాడు, నీకు 2 రూపాయలు నాకు 3 రూపాయలు అంటాడు. అంటే తమ్ముడు అంటాడు కదా, అట్లా ఎట్లా కుదురుతుంది, మొత్తం రొట్టెలన్నీ సమంగానే పంచుకున్నాం కదా, నాకు 2 రూపాయలేంటి, నీకు 2.5 నాకు 2.5 రావాలి, కానీ నాకు మళ్ళీ తగ్గిస్తావా నువ్వు, నాకు 2 రూపాయలు రావడం ఏంటి, అందరం కలిసి సమంగా పంచుకుని తిన్నాం కదా, నువ్వు నన్ను మోసం చేస్తున్నావు అని దెబ్బలాటేసుకుంటాడు. అన్నగారు అంటాడు, అలా కదరా, నా 3 రొట్టెలు కదరా, అందుకని నేను 3 రూపాయలు తీసుకుంటున్నాను అంటాడు. ఎంత చెప్పినా చిన్నప్పటి నుంచి మంకుపట్టు అలవాటు కదా, అది పెద్ద అయిన తర్వాత కాస్త విచక్షణ ఉండాలి, ఆ మెచ్యూరిటీ లేదు, దాంతో ఎప్పుడు తన స్వార్థమే తను ఆలోచించుకుంటాడు. కాబట్టి ఇప్పుడు కూడా అదే పద్ధతిలో వాడు వాదిస్తున్నాడు అనమాట. అన్నగారు ఇంతవరకు మంచిగానే ఉన్నాడు, కానీ ఎంత మంచి వాళ్ళకి కూడా కోపం వస్తుంది కదా, చిరాకు వస్తుంది కదా, ఇంకా ఏంటి అన్నింటికీ గొడవ పెట్టుకుంటాడు వీడు, నేను మాత్రం ఎందుకు ఒప్పుకోవాలి అని చెప్పేసి ఏం చేస్తాడు, నేను చచ్చినావని నేను 3 రూపాయలు నేను తీసుకుంటా, 2 రూపాయలు నీకు ఇస్తాను అంటాడు. అనేసరికి ఇంకా అలా కాదు అని ఇలా ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు, గొడవ పడుతూనే ఉంటారు, నడుస్తూనే ఉంటారు, గొడవ పడుతూనే ఉంటారు, వాదించుకుంటూనే ఉంటారు. ఆ పట్టణం చేరుకుంటారు. చేరుకున్న తర్వాత అక్కడ ఒక చెట్టు కింద ఒక ముసలాయన కూర్చుని ఉంటాడనమాట. కూర్చుంటే, ఏంటి బాబు ఎందుకు అలా గొడవ పడుతున్నారు, ఎందుకు అంత పెద్ద పెద్దగా గొంతుకుతో అరుచుకుంటున్నారు అని చెప్పేసి అంటే, ఎక్కడి నుంచి వస్తున్నారు అంటే ఈ కథ అంతా చెప్తాడనమాట. చెప్పి ఇలాగేమో మేము 5 రొట్టెలు సమంగా పంచుకున్నాము, కానీ మా తమ్ముడేమో 2 రూపాయలు ఇస్తే ఒప్పుకోవట్లేదు, ఇదయ్యా మా గొడవ అని చెప్తాడు అన్నగారు. చెప్తే, సర్లేవయ్యా మీ గొడవ తీర్చడానికి నా వల్ల కాదు, ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్తే కనుక మీ గొడవ మీకు చక్కగా తీర్పిస్తాడు, అతని దగ్గరికి వెళ్ళండి అని చెప్తాడు. ఆ అడ్రస్ పట్టుకుని వెళ్తాడు. అతను బీర్బల్ అనమాట.
బీర్బల్ ఏం చేస్తాడు, సరే ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంటని మామూలుగా అన్ని విషయాలు అడిగిన తర్వాత ఎన్ని రొట్టెలు తెచ్చుకున్నారు మీరు అని అంటే, ముసలమ్మ ఎన్ని ఇచ్చింది అంటే 5 రొట్టెలు ఇచ్చింది. ఎన్ని భాగాలు చేశారు అని అడుగుతాడు. 15 భాగాలు అయ్యాయి అన్న. సరే తమ్ముడిని పిలిచి అంటాడు, నీ దగ్గర ఎన్ని రొట్టెలు ఉన్నాయి? 2 రొట్టెలు ఉన్నాయి. అంటే ఒక్కొక్క దాన్ని 3 3 చేస్తే అక్కడ ఎన్ని భాగాలు వచ్చినట్టు? 6 భాగాలు కదా వచ్చాయి. 6 భాగాలు. తమ్ముడికి 6 భాగాలు అయితే ఒక్కొక్కళ్ళు ఎన్నేసి భాగాలు తిన్నారు? 5 భాగాలు తిన్నారు. తమ్ముడి దగ్గర మిగిలింది ఎంత? ఒకటే. అన్నగారి దగ్గర ఎన్ని ఉన్నాయి? 3 రొట్టెలు కదా ఉన్నాయి. 3 రొట్టెలు అంటే వాడు ఏం చేశాడు? 3 ఐదులు 3 మూళ్ళు 9, 9 భాగాలు చేశాడు. 9 భాగాలు చేసి తను ఎన్ని భాగాలు తిన్నాడు? 5 భాగాలు తిన్నాడు. అక్కడ మిగిలినవి ఎన్ని? 4 భాగాలు. ఆ 4 భాగాలకి అంటే అన్నగారు తన దగ్గరున్న 4 భాగాలకి ఈ తమ్ముడి దగ్గరున్న ఒక భాగం కలిపి 5 భాగాలు బాటసారికి ఇచ్చాడు. ముగ్గురు సమంగా పంచుకుని తిన్నట్టయింది. కానీ వాటాలేస్తే తమ్ముడు ఇచ్చిందెంత? ఒక్క ముక్కే ఇచ్చాడు. అప్పుడు ఏమవుతుంది, బీర్బల్ అంటాడు, నువ్వు ఇచ్చింది ఒక ముక్కేనయ్యా, అన్నగారి దగ్గర అయితే తను 4 ముక్కలు ఇచ్చాడు, నిజంగా లెక్క ప్రకారం చూడాలంటే మీ అన్న తెలివి తక్కువవాడు, నిజంగా ఆలోచిస్తే నీకు ఒక్క రూపాయే వస్తుంది అంటాడు. ఒక ముక్క ఇచ్చావు కాబట్టి నీకు ఒక్క రూపాయే వస్తుంది అని చెప్పేసి అని ఏం చెప్తాడు అన్నగారితోటి, నువ్వు 2 రూపాయలు కాదు ఇవ్వాల్సింది, 1 రూపాయే ఇవ్వు, న్యాయ ప్రకారం నీకు 1 రూపాయే వస్తుంది, మిగతా 4 రూపాయలు నువ్వే తీసుకో అని, ఎందుకంటే 4 భాగాలు ఇచ్చావు కాబట్టి 4 రూపాయలు నువ్వే తీసుకో అంటాడు. అంటే తమ్ముడు ఇంకా అయ్యో అనుకుంటాడు అనమాట, అయ్యో 2.5 ఇస్తానంటే వద్దన్నాను, ఇప్పుడేమో నాకు 1 రూపాయే వచ్చింది అని ఏడ్చుకుంటూ కూర్చుంటాడు. అప్పుడు బీర్బల్ చెప్తాడు, అలా దెబ్బలాడుకోకూడదు, ఏదైనా కూడా న్యాయంగా ఆలోచించాలి అని చెప్పేసి, మీకు సరిపోయింది కదా ఇప్పుడు నేను చెప్పిన తీర్పు అంటాడు. ఇంకేం మాట్లాడతాడు, అన్నగారికి ఓకే, తమ్ముడికి ఇంకా మాట్లాడడానికి అక్కడ ఏముంది, ఇద్దరు కూడా ఒప్పుకున్నారనమాట. అది ఇప్పుడు మీకు అర్థమైందా బీర్బల్ ఎంత తెలివిగా తీర్పు చెప్పాడో. మనకి ఎట్లా ఉంటుందంటే తెనాలి రామకృష్ణ కథలు కానీ బీర్బల్ కథలు కానీ మనకు కూడా ఆ సమస్య చదువుతుంటే కానీ వింటుంటే కానీ అబ్బా ఏం చెప్తాడబ్బా, ఏం చెప్తాడబ్బా, ఎలా తీరుస్తాడబ్బా, ఎలా తీర్పిస్తాడబ్బా అన్నట్టు అనిపిస్తుంది. అంటే నిమిషంలో తేల్చి పడేస్తాడనమాట. అంత చక్కగా తీర్పు చెప్తారు కాబట్టి వాళ్ళు ఇప్పటికీ చరిత్రలో తెనాలి రామకృష్ణ కానీ బీర్బల్ కానీ అలాగ నిలబడిపోయారు. ఇప్పటికే మనం వాళ్ళ కథలు చదువుకుంటున్నాం. అయితే అసలు మనిషి అన్నాక ఒక సాత్వికంగా ఒక ధర్మగుణం ఉండాలి, దానగుణం కూడా ఉండాలి. ఇప్పుడు చిన్నపిల్లలైనా పెద్ద పిల్లలైనా ఏదైనా కూడా పంచుకునేటప్పుడు కొంచెం ఎక్కువ తక్కువ వచ్చినా కూడా అవి సర్ది పెట్టుకోవాలి. మనలో మన ఇప్పుడు అక్క చెల్లెలైనా అన్నదమ్ములైనా వీళ్ళే ఇలాగ పోట్లాడేసేసుకుని పీకలు పీకలు పట్టేసుకుంటే రేపు ఇంకా సంఘంలో బయట వాళ్ళు ఇంకెంత దెబ్బలాడుకుంటారు, దేశం పరిస్థితి ఏంటి? అందుకని ఇంటి దగ్గర నుంచి ఐక్యత అన్నది, సఖ్యత అన్నది, అర్థం చేసుకోవడం అన్నది మనకి ముందు ఇంటి దగ్గర నుంచి అక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి. అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఇక్కడ సఖ్యంగా ఉండి ఒకరికొకరికి అడ్జస్ట్ అయితే వాడు రేపు ఏ ఆఫీసులో పనిచేసినా కూడా పక్కవాడితో కూడా అడ్జస్ట్ అవ్వగలుగుతాడు. ఇక్కడే నా మాటే నాది, నేను చెప్పిందే భేదం అనుకుంటే వాడు ఎక్కడ బతకలేడు, ఎక్కడ పోట్లాటలతోనే ఉంటుంది. కాబట్టి అదొకటి. రెండోది ఏంటి, మీకు ఏమన్నా పాయింట్లు తెలుస్తున్నాయా? ఇందులో అడగాలనిపిస్తుందా? ఏమన్నా ఆలోచించండి.
తమ్మునికి ఎందుకు ఒక్క రూపాయి వచ్చింది? ఎవరు చెప్పారు ఒక రూపాయి వస్తుందని?
ఇప్పుడు ముసలమ్మ ఇచ్చిన రొట్టెలు ఎన్ని? తమ్ముడికేమో 2 రొట్టెలు ఇచ్చింది, అన్నగారికి 3 రొట్టెలు ఇచ్చింది.
2, 3,
తమ్ముడు చేసిన భాగాలు ఎన్ని? 6 భాగాలు అయ్యాయి.
6.
అంటే 5 భాగాలు తనే తినేశాడు కదా, ఒక భాగమే కదా అక్కడ వాడు ఇచ్చి బాటసారికి ఇచ్చింది తన దాంట్లోంచి ఒక భాగమే ఇచ్చాడు కదా, అందుకని ఒక భాగానికి 1 రూపాయే. ఇప్పుడు తమ్ముడు అన్నగారి దాంట్లో ఎన్ని మిగిలాయి? 4 భాగాలు మిగిలాయి.
4 భాగాలు.
ఆ అన్నగారు ఇచ్చింది ఎన్ని భాగాలు? 4 భాగాలు ఇచ్చాడు కాబట్టి 4 రూపాయలు అయ్యాయి.
4 భాగాలు.
ఈ బాటసారి 5 రూపాయలు ఇచ్చి వెళ్ళాడు అనమాట. తను తిన్నాడు కదా, ఆ తిన్నందుకు కృతజ్ఞతగా 5 రూపాయలు ఇచ్చి వెళ్ళాడు. ఆ 5 రూపాయలు ఇచ్చినప్పుడు అందరం సమంగా తిన్నాం కదా, ఇద్దరికి సమంగా రావాలి అంటాడు తమ్ముడు. కానీ అది కరెక్ట్ కాదు కదా, నువ్వు ఒక్క ముక్క ఇచ్చి దానికి 2 రూపాయలు ఎలా వస్తాయి? మరి 4 ముక్కలు ఇచ్చిన వాడికి ఎక్కువ రావాలి కదా, అందుకని 4 ముక్కలు ఇచ్చిన వాడికి 4 రూపాయలు వచ్చాయి, ఒక ముక్క వచ్చిన వాడికి 1 రూపాయి వచ్చింది.
4 రూపాయలు వచ్చాయి. 1 రూపాయి.
అది సింపుల్ అర్థం చేసుకుంటే వాడు అర్థం చేసుకోలేదు. పైగా ఏంటి, ఆ స్వార్థంతో ఆలోచించకూడదు. ఇప్పుడు ఎవరికైనా ఏదైనా ఆకలితో ఉన్నారు, ఏదైనా ఒక వస్తువు ఇచ్చాము, దానికి ఆ తీసుకున్నవాడు కూడా ఇప్పుడు అతను తినేసి వెళ్ళిపోవచ్చు కదా, ఎక్కడో కలిశాడు, వాడితో పరిచయం లేదు, వీడు పరిచయం లేదు, మళ్ళీ కలుస్తారో లేదో కూడా తెలియదు. అలాంటప్పుడు ఆవిడికి డబ్బులు ఇచ్చేదేంటి అని అనుకున్నాడా? అనుకోలేదు. 5 రూపాయలు చేతిలో పెట్టి తనకి పెట్టినందుకు కృతజ్ఞత చూపించుకున్నాడు. అలాగే మనకి ఎవరైనా సాయం చేస్తే తప్పనిసరిగా మనం కృతజ్ఞత చూపించాలి. మళ్ళీ మళ్ళీ కలంవేమో అనుకున్నప్పుడు ఒక మంచి మాటైనా మాట్లాడాలి, ఏదైనా అవసరం లేకపోయినా ఒక మంచి మాటైనా మాట్లాడాలి. ఇతని దగ్గర డబ్బులు ఉన్నాయి, తిన్నాడు కాబట్టి డబ్బులు ఇచ్చాడనమాట. స్వార్థం అన్నది పనికిరాదు.
అమ్మమ్మ, అన్న తమ్ముళ్ళు ఇద్దరు ఎందుకు గొడవ పడ్డారు?
అన్నదమ్ములు గొడవ పడిందే ఆ భాగాలు చేసుకునే చోట గొడవ పడ్డారు, అక్కడ వరకు సర్దుకున్నారు, ఈక్వల్గా తినేయడం అయిపోయింది. ఆ డబ్బులు తీసుకునే దాని దగ్గర తగువ పడ్డారనమాట.
నాకు సమంగా రావాలి డబ్బులు అంటాడు. ఇచ్చిన 5 రూపాయలు నాకు 2.5 రావాలి, నువ్వు 2.5 తీసుకో, నేను 2.5 తీసుకుంటాను అంటాడు తమ్ముడు. అది ఎట్లా కుదురుతుంది? ఇప్పుడు ఈ అమ్మాయి అడిగింది కదా, ఇప్పుడు ఈ అమ్మాయికి చెప్పినట్టే ఒక్క భాగమే కదా మిగిలింది, ఒక భాగమే కదా తను ఇచ్చాడు, ఒక భాగానికి 2.5 ఎట్లా వస్తుంది? మరి 4 భాగాలు ఇచ్చిన వాడికి అంతకన్నా ఎక్కువ రావాలి కదా. 4 భాగాలు ఇచ్చిన వాడికి 2.5, ఒక భాగం ఇచ్చిన వాడికి 2.5ఏనా? అది న్యాయం కాదు కదా. అందుకని బీర్బల్ ఏం చెప్పాడంటే, ఒక భాగం ఇచ్చావు కాబట్టి 1 రూపాయి తీసుకో, 4 భాగాలు ఇచ్చాడు కాబట్టి అన్నగారు 4 రూపాయలు, 5 రూపాయలు ఆ విధంగా పంచుకోండి సరిపోతుంది అని. ఎప్పుడైనా పంపకాలప్పుడు, ఆస్తి పంపకాలప్పుడు కూడా మనం చూస్తూ ఉంటాము, అంతా దెబ్బలాడేసేసుకుని దేనికైనా కూడా సిద్ధపడిపోతారు. ఇది ఎందుకు జరుగుతుంది అంటే స్వార్థం వల్ల జరుగుతుంది. ఎప్పుడైనా సరే కలిసిమెలిసి ఉండాలి. లేదు అంటే ఎక్కడైనా ఒక పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళి, బాబు మాకు ఈ సమస్య ఉంది, ఎలా చేస్తే బాగుంటుంది. ఇంట్లో పెద్దవాళ్ళు ఇదివరకు అందుకే ఇంటికి హెడ్ ఆఫ్ the department అంటారు, ఒక యజమాని, ఒక తాతగారు, ఒక పెద్దవాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉండేవారు. వాళ్ళు తీర్పు చెప్పేవారు. ఇంట్లో అన్నదమ్ములకి గొడవలు వచ్చినా, అన్నదమ్ముల భార్యలకు గొడవలు వచ్చినా, ఆడపిల్లలు ఆడపిల్లల మధ్య కొట్లాటైనా ఇంటి పెద్దవాళ్ళు తీర్పు చెప్పేవారు. కాబట్టి ఆ గొడవలు బయటకు వచ్చేవి కాదు. ప్రతి ఇంట్లోనూ ఉంటాయి, కానీ ఏంటంటే అక్కడికక్కడ తీర్పు చెప్పేసుకోవడం, సర్దేసుకోవడం, మళ్ళీ కలిసిమెలిసి ఉండడం అన్నమాట. ఆ కలిసిమెలిసి ఉండాలి అన్న ఆలోచన ప్రతి వాళ్ళకి ఉంటే రేపు దేశంలో కూడా అందరూ కూడా ఐకమత్యంగా ఉండడానికి వీలవుతుంది. ఇంట్లోనే ఐకమత్యం లేకపోతే ఇంకా మనం బయటికి వెళ్ళి ఏం చేస్తాము? ఆ ఆఫీసుల్లో మనం పనిచేసినా పక్క వాళ్ళతో అపార్ట్మెంట్స్లో ఉన్నాము, పక్క వాళ్ళకి ఏమైనా సాయం కావాలంటే మనం చేయాలి. వాళ్ళు ఏదైనా సాయం చేస్తామంటే మనం తీసుకోవచ్చు, తీసేసుకుని ఊరుకోకూడదు, మనం కూడా తిరిగి సాయం చేయాలి. అలాగే ఒకరికొకరు సాయం చేసుకోవాలి. అది మాట సాయం కూడా ఒక్కోసారి ఎంతో ఉపయోగపడుతుంది. కేవలం డబ్బులే కాదు, ఒక మంచి మాట. ఇప్పుడు ఎవరికైనా ఒంట్లో బాగుండలేదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అమ్మ నీకు తగ్గిపోతుందమ్మా, నువ్వు అలా బాధపడకు అని చెప్పేసి నువ్వు ఓదార్పుగా ఒక మాట మాట్లాడావనుకో, వాళ్ళకి ఎంతో బలం వస్తుంది. ఒక టానిక్ తీసుకున్నట్టు, ఒక ఇంజెక్షన్ తీసుకున్నంత బలం వస్తుంది వాళ్ళకి. ఒక మంచి మాట కూడా చాలా ఉపయోగపడుతుంది. కేవలం డబ్బులే అక్కర్లేదు, చాకరీ చేయక్కర్లేదు.
ఎందుకు బామ్మ అన్నయ్యకు మూడిచ్చి తమ్ముడికి రెండిచ్చారు?
Good question. బామ్మ ఎందుకు ఇచ్చింది అంటే, పేదరాశి పెద్దమ్మ చెప్పాను కదా, బాటసారులు వెళ్తూ ఉంటారు వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి అవగాహన ఎక్కువ ఉంటుందన్నమాట. ఎవరు ఎలాంటి వాళ్ళు అన్నది వాళ్ళకి. ఇప్పుడు మనకి మనుషులతో ఎక్కువ పరిచయం ఉందనుకో, ఎవరు ఎలాంటి వాళ్ళు కొంచెం పరిచయంలో మనకి తెలిసిపోతుంది. అలాగే మరి పేదరాశి పెద్దమ్మ ఇంటికి పొద్దు నుంచి సాయంత్రం వరకు ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉంటారు కాబట్టి మనస్తత్వాలు పేదరాశి పెద్దమ్మకి చక్కగా అర్థమైపోతాయి.
బామ్మ అందరికి ఇచ్చేదా అమ్మమ్మ?
ఇచ్చేది. వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి దాని ఆ టైమును బట్టి, ఆ ఓపికను బట్టి, అవతల వాళ్ళ అవసరాన్ని బట్టి పేదరాశి పెద్దమ్మ చేసి పెడుతుందన్నమాట. అన్నగారి స్వభావం తెలిసిపోయింది, తమ్ముడి స్వభావం తెలిసిపోయింది. ఇప్పుడు అన్నగారికి కూడా రెండే ఇచ్చిందనుకో, ఇప్పుడు ఈ బాటసారి వచ్చాడనుకో, అన్నగారు ఏం చేస్తాడు? ఆ రెండింట్లోనూ ఒకటి ఇచ్చేస్తాడు ఆ బాటసారికి. అందుకని ఏం చేసిందంటే, అలాంటి వాడు మంచితనం ఎక్కువ ఉంది ఈ అబ్బాయికి అని ఆ అబ్బాయికి ఎక్కువ ఇచ్చిందనమాట. 3 ఇచ్చింది, ఒకటి ఎక్స్ట్రా ఇచ్చిందనమాట. అది.
అమ్మమ్మ,
బాటసారి 5 రూపీ అంటే 5 రూపాయలు ఇచ్చారు కదా, తమ్ముడు అన్నారు ఇద్దరం రెండు సగం సగం తీసుకుందామంటే ఎందుకు ఒప్పుకోలేడు అతను అన్నయ్య?
అన్నయ్య ఎందుకు ఒప్పుకుంటాడు? అన్నయ్య ఎంత మంచివాడైనా కూడా 4 రూపాయలు వచ్చే చోట మళ్ళీ నాకు సగం రావాలి వాటా అని చెప్పేసి అంటే ఒప్పుకుంటారా ఎవరైనా? తనకు వచ్చేదంతా పోతుంది కదా. 3 రూపాయలు నాకు, 2 రూపాయలు నీకు అన్నాడు. ఆ 2 రూపాయలు తీసుకుని తమ్ముడు ఓకే అంటే సరిపోయేది. కానీ ఏంటి, దెబ్బలాడాడు కదా తమ్ముడు, అందుకని కోపం వచ్చింది అన్నగారికి. అందుకని న్యాయంగా చెప్పాలంటే తను ఎక్కువ రొట్టెలు ఇచ్చాడు, తను 3 రొట్టెలు కాబట్టి నేను 3 రూపాయలు తీసుకున్నాను, నువ్వు 2 రొట్టెలు కాబట్టి నువ్వు 2 రూపాయలు తీసుకొని ఈ లెక్క వేశాడు అన్నగారు. అన్నగారి లెక్క కూడా కరెక్టే కదా, అన్నగారు చెప్పింది కరెక్టే. బీర్బల్ ఏం చేశాడు, పార్ట్స్ చేసిన తర్వాత, ఆ ముక్కలు చేసిన తర్వాత వాటి లెక్క ప్రకారం బీర్బల్ తీర్పిచ్చాడు.
అమ్మమ్మ, తగిన శాస్తి జరిగిందంటే ఇదేనా అమ్మమ్మ?
తగిన శాస్తి అని దీన్ని అనడానికి లేదు, ఎందుకంటే అంతో కొంత లాభం వచ్చింది కదా. మొత్తం అంతా నష్టపోతే అప్పుడు తగిన శాస్తి అనాలి, కానీ ఎంతో కొంత తమ్ముడికి వచ్చింది కదా డబ్బులు, కాబట్టి అది కరెక్ట్గా పూర్తిగా తగిన శాస్తి అనడానికి లేదు, కానీ గుణపాఠం నేర్పాడు అని చెప్పాలి.
తమ్ముడు అన్నిటికీ ఎందుకు గొడవ పడతాడు?
అదే తమ్ముడు ఏంటి, అది చిన్నప్పటి నుంచి మంకు స్వభావం అదే. ఆ చిన్నప్పుడు ఉన్న మంకు స్వభావం పెరిగిన తర్వాత కూడా అదే పద్ధతిలో ఉన్నాడు. కొంతమంది ఏంటంటే తల్లిదండ్రులు కూడా గమనించుకోరు, దానివల్ల ఏంటంటే పిల్లలు అలాగే పెరుగుతారు. అన్నదమ్ములైనా అక్క చెల్లెలైనా చెల్లెళ్ళ మాటే నెగ్గుతుంది, పెద్దయినా కూడా కొంతమంది ఇళ్లలో తమ్ముడి మాటే నెగ్గుతూ ఉంటుంది. అది కరెక్ట్ కాదు. ఎక్కడ న్యాయం ఉంటే అన్నగారైనా తమ్ముడైనా కూడా ఎక్కడ న్యాయం ఉంటే అక్కడ ఆ మాట మాట్లాడాలి తప్ప నా మాటే నెగ్గించుకోవాలి అనడం తప్పు. అది ఆ మంకు పట్టుదల వల్ల ఇప్పుడు కూడా అదే విధంగా ఉన్నాడు. అది
ఏది ఉంటే దానితోటి సరిపెట్టుకోవడం అంటే ఇదేనా అమ్మమ్మ?
ఏది ఉంటే అది సరిపెట్టుకోవడం కాదు, న్యాయంగా ఆలోచించాలమ్మా. ఎట్లాగంటే ఎంతవరకు అది సమంజసం అన్నది ఆలోచించుకుని, నీకు పూర్తిగా ఏదైనా అన్యాయం జరిగితే అప్పుడు నువ్వు అడ్డంగా మాట్లాడచ్చు. కానీ న్యాయంగానే చెప్తున్నాడు కదా అన్నయ్య, ఫస్ట్ నుంచి అన్నింట్లోనూ న్యాయంగానే ఉన్నాడు కదా, మరి ఇంత అన్యాయంగా మాట్లాడితే అప్పుడు కోపం వచ్చింది. అందుకని అన్నగారు ఆ విధంగా తీర్పిచ్చాడు, బీర్బల్ ఈ విధంగా తీర్పిచ్చాడు. బాగుందా కదా?
నచ్చిందా? అర్థమైంది కదా? అందరం కూడా ఐకమత్యంతో ఉండాలి, చిన్న చిన్న వాటికి గొడవలు పడిపోకూడదు అన్నది మనం తెలుసుకోవాలి. అవతల వాడు చెప్తున్నది ఫస్ట్ వినాలి కదా, విని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి.
పేదరాశి పెద్దమ్మ అన్నయ్య మనస్తత్వం ఇదే అని ఎలా తెలిసింది ఆయనకి?
ఎందుకు తెలీదు? ఆమెకి బోల్డు మంది వస్తూ ఉంటారు కదా, రోజు వచ్చే పోయే వాళ్ళు వస్తూ ఉంటారు. ఆ రోజు రాత్రంతా కూడా అక్కడే ఉన్నారు. మాటలు మాట్లాడుకునే పద్ధతిని బట్టి తెలిసిపోతుందమ్మా. ఆ మాటను బట్టే మనిషి తత్వం కూడా తెలుస్తుంది. చక్కగా మాట్లాడుతున్నాడు అన్నగారు, తమ్ముడేమో పంతంగా మాట్లాడుతున్నాడు. ఆ తర్వాత ఏంటంటే ఈ పేదరాశి పెద్దమ్మకి చాలా అనుభవం ఉంటుంది. ఇందాక అదే చెప్పాను నేను. ఎందుకంటే వాళ్ళందరినీ చూస్తారు కదా, మనం జనంతో ఎక్కువ మందితోటి ఎక్కువ మసిలినప్పుడు మనస్తత్వాలు కూడా మనకి బాగా తెలుస్తాయి. మన ఇంట్లో మనం కూర్చుంటే మనకి ఎవరి మనస్తత్వాలు తెలియదు, మన ఇంట్లో వాళ్ళ మనస్తత్వమే మనకి తెలియదు. అలా కాకుండా ఆమె అందరితోటి ఇంటరాక్ట్ అవుతోంది కదా, అందుకని చెప్పేసి ఆమెకి అంత బాగా తెలిసిందనమాట. పైగా వయసులో పెద్దది, అనుభవం కూడా ఉంది, రెండు కలిసాయి. అందుకని అన్నగారు మాటలను బట్టి చూస్తోంది. ఆ రోజంతా అక్కడ ఉన్నారు, వ్యవహారం చూసింది, అర్థమైపోయింది.
మంకు అంటే ఏందమ్మమ్మ?
పెంకితనం అమ్మ, జిద్దు చేయడం అంటారు హిందీలో. మంకు పట్టడం అంటే పేచీ పెట్టడం, ఒక్కటే పట్టుకుని తాను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అన్నట్టుగా ఒకటే పట్టుకుని ఇక నేను నీ మాట వినను అనమాట. నువ్వేదైనా చెప్పావు అనుకో, లేదు నా మాటే కరెక్టు, నేనే కరెక్టు, నేను నీ మాట వినను. కావాలనుకుంటే దక్కదు అన్నది కరెక్ట్ కాదు. ఎందుకంటే మనకి కావాలనుకున్నది కరెక్ట్గా నీ కెపాసిటీ ఎంత అన్నది ముందు నువ్వు చూసుకోవాలి. ఇప్పుడు నేను ఒక ఎంబీబీఎస్ చదవాలనుకుంటున్నాను, ఒక డాక్టర్ని అవ్వాలనుకుంటున్నాను, ఇంజనీరింగ్. కానీ నాకు అప్పటికప్పుడు ఆ ఊహ పెరిగిపోవడం కాదు, నా మార్కులు ఎలా వస్తున్నాయి, నేను ఎలా చదువుతున్నాను, నా కెపాసిటీ ఏంటి, రేపు డాక్టర్ అయితే అవన్నీ కోయడానికి నాకు అసహ్యం ఉంటుందేమో, అది లేకుండా ఉన్నానా నేను అని మనం ఒక ఆశయం పెట్టుకుని ఆ ఆశయానికి తగ్గట్టుగా మనం కృషి చేస్తే ఏదైనా సాధించవచ్చు. ఎప్పుడు మనకి దక్కదు అంటే నువ్వు అనుకున్నది ఒకటి, నీ కెపాసిటీ ఒకటి, నువ్వు చేసేది ఒకటి, మూడింటికి ఎప్పుడైతే పొంతన కుదరదో అప్పుడు అది నువ్వు సాధించలేవు. కానీ నిన్ను నువ్వు ఎస్టిమేషన్ వేసుకుని నువ్వు కరెక్ట్గా ఆలోచన చేసుకుని ఇది నేను సాధించాలి అని అనుకుంటే కంపల్సరీ అది నీ వశం అవుతుంది, అది నువ్వు చేయగలుగుతావు. అది ఆ పట్టుదల ఉండాలి, ఆ పట్టుదల కృషి చేయాలి. నీ కెపాసిటీ, నీ తాహత ఏంటి, నీ వ్యవహారం ఏంటి, అది నువ్వు ఎస్టిమేషన్, నీ గురించి నువ్వు ఎస్టిమేషన్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక మాట మాట్లాడాలన్నా కూడా నా గురించి నాకు తెలియాలి ఫస్ట్, నేనేం చెప్పగలుగుతాను, నేనేం చేయగలుగుతాను అది.
అప్పుడే everything will be success. We get success then only, otherwise you can't get success. ఈ కథ తీర్పు అనే కథ మనం చెప్పుకున్నాం కదా. ఇలాంటి మంచి మంచి బీర్బల్ కథలు, తెనాలి రామకృష్ణ కథలు, చిన్నయ సూరి గారివి మన పంచతంత్ర కథలు అన్నీ చెప్పుకుందాం. మరొక మంచి కథతోటి మళ్ళీ అందరం కలుద్దాం, సరేనా?
సరే అమ్మమ్మ. సరే అమ్మమ్మ.
ఓకే.